నమస్తే, welcome to plus TV. సకలం సమ్మేళనం. మరి ఇప్పుడున్న లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోయింది. ప్రతి ఒక్కరూ ఏదో ఒక జబ్బుల బారిన పడుతూనే ఉన్నారు. సో అన్నిటికీ కాకపోయినా కొన్నిటికి మన లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే మనం అత్యద్భుతంగా జీవించవచ్చు. ప్రతిదానికి surgery వరకు లేదంటే పూర్తిగా మెడికేషన్ వరకు వెళ్ళక్కర్లేకుండా. రైట్, మరి ఈ రోజు మనం లైఫ్ స్టైల్ కి సంబంధించి అదేవిధంగా మనం ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే హెల్దీగా జీవించవచ్చు, ఇలాంటి అన్నిటికీ సంబంధించి మనకి సలహా ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ దత్తారాం గారు, senior surgical gastroenterologist, laparoscopic surgeon.
ఇదా?
మరి 2019లో ఆయన వైద్య వృత్తికి సంబంధించి చాలా బెస్ట్ అవార్డ్స్ అందుకున్నారు. అందరికీ కూడా చాలా మైన్యూట్ ఉన్న ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చక్కగా సలహాలు ఇచ్చి భయపడకుండా పేషెంట్స్ ని చాలా కేర్ఫుల్ గా చూసుకుంటారు. టాప్ మోస్ట్ రేటింగ్ లో కూడా ఉన్నారు. మరి వారిని అడిగి ఇవాళ మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి మహాలక్ష్మి గారు.
ఇక మనకి ఈ laparoscopic surgery వచ్చేప్పటికి అండ్ robotic లో వచ్చేప్పటికి ఎన్ని అంటే దీంతో ఎన్ని మనం చేస్తామో laparoscopic లో వచ్చే సర్జరీస్ అన్ని కూడా మొత్తం ఈ robotic లో చేయొచ్చు అంటారా?
Robotic లో చేయొచ్చు. డెఫినెట్లీ చేయొచ్చు.
ఓకే, మోర్ ఎక్కువ చేయొచ్చు.
ఇంకా మోర్ నెంబర్. ఇప్పుడు ఏంటంటే ఇంకా చిన్న small, for example hernia operation, for that also we're using robos. So definitely we can do every చిన్న ఆపరేషన్ నుంచి కాంప్లెక్స్ ఆపరేషన్స్ కూడా మనము లాప్రోస్కోపీలో ఏదైతే డిఫికల్ట్ ఉందో దాన్ని కూడా మనం with ease we can perform robotic.
Okay, so after surgery తర్వాత మనకి పేషెంట్స్ కి ఇచ్చే ఈ రికమెండేషన్స్ అన్ని కూడా ఎలా ఉంటాయి? ఎన్ని రోజుల తర్వాత వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ కి సంబంధించి ఈ రివ్యూ కి రావాల్సి ఉంటుందంటారు?
యూజువల్లీ అంటే మనం పేషెంట్ బేరియాట్రిక్ surgery అయిన తర్వాత యూజువల్లీ 2-3 డేస్ తర్వాత డిశ్చార్జ్ అవుతారు most of the patients. First week వారు ఫాలో అప్ ఉంటుంది. దాని తర్వాత every month, initially first few months we have every one month, then again once in 3 months, తర్వాత once in 6 months. But usually again we have a team of doctors and dietitian. So we always have diet అనేది చాలా చాలా important. So first few weeks they'll be only on liquids. So liquid diet తీసుకోగలుగుతారు first few, that is as a because surgery చాలా అనాస్టమోసిస్ జాయింట్స్ అన్ని ఉంటాయి కాబట్టి liquid diet also helps in weight loss. Liquid diet అనేది ఫస్ట్ ఫ్యూ వీక్స్ లిక్విడ్ డైట్లో ఉంటారు. Then స్లోగా సెమీ సాలిడ్ డైట్ స్టార్ట్ చేస్తాం, then solid diet.
Okay.
So వాళ్ళకి డైట్ కూడా high protein, low carb, low fat diet recommend చేస్తాం. They have to take adequate hydration.
Okay.
Hydration అంటే అట్లీస్ట్ మనం చెప్పిన recommended whatever fluid intake is there, minimum 3 liters of water they have to take. వాళ్ళు గల్ప్ చేయలేరు కాబట్టి, గటగట తాగలేరు కాబట్టి వాళ్ళకి సిప్ చేయమని చెప్పి వాళ్ళకి routinely they have to carry water wherever they go. So ఇవన్నీ చేయాలి. ఇంకోటి న్యూట్రియంట్ సప్లిమెంట్స్, ఎందుకంటే అబ్జార్ప్షన్ చాలా మంది తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళు calcium tablets, iron tablets, multivitamins ఇవన్నీ లైఫ్ లాంగ్ తీసుకోవాలి వాళ్ళు.
ఓకే.
ఇంకొంతమంది నార్మల్ గా ఈ సెల్ఫ్ తీసుకునే డైట్ లో ఎక్కువగా ఫైబర్ తీసుకుంటే మంచిదని ఫైబర్ మాత్రమే తీసుకోవడం, లేదంటే ఈ కార్బోహైడ్రేట్స్ మీరు అన్నది ఏదైతే ఉందో ఇలా అట్లా కొన్ని కొన్ని ప్రిఫర్ చేస్తుంటారు, ఓన్లీ ప్రోటీన్ ఇలా. బట్ ఏదైనా కూడా ఒక కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్ ఫుడ్ కానీ, ఫైబర్ కానీ, ఇవన్నీ మనం ఎంతెంత పర్సంటేజ్ లో ఒక బాడీకి అవసరం ఉంటుంది?
డెఫినెట్లీ ఇప్పుడు ప్రోటీన్ చూస్తే ప్రోటీన్ అనేది ఒక 1 gram per kg body weight. So అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రోటీన్ అనేది 1 gram per kg body weight protein ఉంటే usual that is more than enough. But ఏంటంటే మనం చూస్తున్న వెజిటేరియన్ డైట్లో ఉంటుంది కానీ వెజిటేరియన్ డైట్లో ప్రోటీన్ అనేది తక్కువ ఉంటుంది. Non egg for that matter is the richest source. అంటే egg is a very good diet, protein rich, egg albumin. So అది 100% bioavailability. So egg is this thing, egg, all meat products are rich sources of protein. Vegetarian సోర్సెస్లో చాలా తక్కువ ఉంటాయి ప్రోటీన్ అనేది. ఇప్పుడు మరి పనీర్ ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో కూడా ఫ్యాట్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, బట్ ఏంటంటే ప్రోటీన్ కాంపోనెంట్ ఎక్కువ ఉంటుంది. Soya for that matter. But అంటే యూజువల్లీ వెజిటబుల్ ప్రోటీన్ అనేది దాంతోపాటు కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి మనం, but not they are not protein dense, but rich in protein, but not very rich in protein. So usually మనకు one protein is very important. 1 gram per kg body weight of protein ఉంటే that's. But physical activity ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, జిమ్ చేస్తున్నారంటే వాళ్ళకి protein requirement definitely, physical activity ఎక్కువ ఉన్న వాళ్ళకి definitely protein requirement is more.
So చాలా మంది ఇంట్లో పిల్లలు కొంచెం తిన్నుగా ఉన్నారంటే వాళ్ళని కొంచెం అంటే లావు గెయిన్ అయితే బాగుంటుంది అనుకొని వాళ్ళు ఎక్సెస్ ఫుడ్ కొంచెం వాళ్ళకి బాగా ఫీడ్ చేస్తూ ఉంటారు. కొంచెం ఒళ్ళు పెరుగుతుందని నెయ్యి లేకపోతే కొంచెం ఫ్యాటీ ఫుడ్ బాగా పెడుతూ ఉంటారు.
అవునవును.
సార్, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? పెట్టొచ్చా అలాగా?
అంటే అది చాలా మంది చూశాను మా. బట్ ఏంటంటే పిల్లల్లో నేను చూసిన వరకు ఎక్సెసివ్ ఫీడింగ్ అనేది వాళ్ళకి బాడీ హ్యాబిట్ అట్లా ఉంటుంది, మెటబాలిజం అట్లే ఉంటుంది, మరి జెనెటిక్లీ వాళ్ళు అట్లా ఉంటారు కాబట్టి usually they will not be able to gain weight with excessive fatty foods అనేస్తే అంత పెరగరు వాళ్ళు. న్యూట్రిషన్స్ ఫుడ్, చిన్న పిల్లలు కూడా సన్నగా ఉంటే అంత భయపడాల్సిన పని ఏం లేదు. They are healthy, need not worry. పేరెంట్స్కి చాలా సన్నగా ఉన్నాడు, బక్కగా ఉన్నాడు అని అనుకుంటారు చాలా మంది ఓవర్ ఫీడ్ చేయాలని చెప్పేసి. Absolutely not. If the child is healthy, మీ స్కూల్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నాడు అంటే they need not worry. As they catch up growth, they will get their weight. So genetically వాళ్ళు అట్లా ఉంటారంటే విత్ కొంతమంది ఉంటారు ఎక్సెసివ్గా తింటారు వాళ్ళు, వాళ్ళు అసలు లావుగారు. వాళ్ళ బాడీ మెటబాలిజం అట్లా ఉంటుంది, ఇంకోటి జెనెటిక్స్ అట్లే ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు కొంతమంది actually if you are having కొంచెం ఏది తిన్నా కూడా they put on weight. So they are different, they are different. Body metabolism వేరే ఉంటుంది, జెనెటిక్స్ కూడా వేరే ఉంటాయి. సో పిల్లల్లో సన్నగా ఉన్నారని చెప్పి వాళ్ళకి ఎక్సెసివ్గా ఫీడ్ చేయడం it's not. The child is healthy, if they are doing ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నారు, మంచిగా పడుకుంటున్నారు, స్కూల్లో బాగున్నారు అంటే you need not worry about that child.
సో గ్రోత్ స్టంటెడ్గా ఉంది, మెంటల్ రిటార్డెడ్ వాళ్ళకి we have to definitely need medical care, we have to evaluate them. So high healthy చైల్డ్కి over feeding అనేది I don't recommend.
Okay. So ఇక మేల్ ఫీమేల్లో కూడా ఈ వెయిట్ గెయిన్ అనేది చేంజెస్ ఉంటాయి. కొంతమందికి ఏదైనా మెంటల్ స్ట్రెస్ ఉన్నా కూడా వెయిట్ గెయిన్ అవుతుంటారు అని చెప్తుంటారు కదా. అలా కాకుండా ఇంకా స్మోకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా అసలు ఏ విధంగా ఉండాలంటే?
స్మోకింగ్ అనేది చాలా మందికి it's addicting thing, nicotine ఉంటుంది కదా, దాంట్లో స్మోకింగ్ అనేది వేరే dangerous thing. The worst thing you can do, me self హార్మ్కి చాలా worst thing you can do అంటే స్మోకింగ్ అనేది. స్మోకింగ్లో ఆల్మోస్ట్ దాదాపు 400 కన్నా ఎక్కువ పొటెన్షియల్ కార్సినోజన్స్ ఉంటాయి. కార్సినోజన్ అంటే క్యాన్సర్ కాజింగ్ కెపాసిటీ ఉన్న కెమికల్స్ ఉంటాయి. సో స్మోకింగ్ అదే కాకుండా స్మోకింగ్ వల్ల హైపర్ టెన్షన్ వస్తుంది. హైపర్ టెన్షన్, తర్వాత stroke, increase risk of stroke, and main thing is lung issues. COPD అని అవుతుంది, లంగ్ డెస్ట్రాయ్ అయిపోతుంది. For every puff you take, even passive smoking, మీరు పక్కన యాక్టివ్గా అంటే స్మోకింగ్ కాకుండా పక్కన నుంచి వాళ్ళకు కూడా ఎఫెక్ట్స్ ఉంటాయి.
Okay.
So passive smoking also is equally dangerous. So ఆ పొటెన్షియల్ కార్సినోజన్స్ తర్వాత లంగ్ని ఎఫెక్ట్ అయ్యే కెమికల్స్ ఉంటాయి కాబట్టి you see any smoker for దాంట్లో కార్బన్ డెపాజిషన్ ఉంటుంది, సి కార్బన్ డెపాజిషన్ ఉంటుంది మనకి. ఎంఫైసిమా అని వస్తుంది, లంగ్ అంతా మొత్తం వీక్ అయిపోతుంది. అల్వియోలై గ్యాస్ ఎక్స్చేంజ్ చేసే కాంపోనెంట్స్ యూనిట్స్ ఏమున్నా అన్ని డిస్ట్రాయ్ అయిపోతాయి అనమాట. లంగ్ క్యాన్సర్, బాడీలో ఏ క్యాన్సర్ అని తీసుకోండి for example, smoking is the first important cause. So usual smoking నేను ఒకటే కొడతాను, రెండే కొడతాను, ఎవరు నేను ఒక సిగరెట్ తాగుతానండి. Smoking at least you should never go and I mean you should never smoke. అది very bad habit. If you want to harm yourself, that you can do.
ఇంకొంతమంది స్మోకింగ్ అలవాటు నుంచి తప్పించుకోవడానికి అంటే మైండ్ మెంటల్ గా డిస్టర్బ్ అవ్వకుండా ఈ నికోటిన్ చూయింగ్ గమ్స్ కూడా కొంతమంది చూ చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు వాళ్ళకి
ఇది కొంచెం వరకు హెల్ప్ అవుతుంది, but more than anything else is the suggestion what you give them and they have determination what they have. And it's నా వాళ్ళకి ఏమవుతుందంటే వన్స్ అలవాటు అయి ఉంటుంది కదా వాళ్ళకి, ఒక రోజులో ఆపలేరు వాళ్ళు, చాలా మంది ఆపలేరు కాబట్టి స్లోగా they have to detach from that.
అవును,
So de addiction అది స్లోగా ఎట్లా అలవాటు చేసుకొని అట్లే డి అడిక్షన్ కూడా చేసుకొని వాళ్ళు more than nicotine chewing gum, of course it's to an extent it will help, but more than is their own self drive, determination to quit smoking. They have to realize and quit smoking.
So ఎలాంటి ప్రొఫెషన్ అయినా ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ని లీడ్ చేయాలని అంటే ఎలా ఉండాలంటారు? హెల్దీ లైఫ్ స్టైల్ అని దేన్ని అంటారు?
అది ఇంతకుముందు చెప్పాను కదా, సమదోష సమాగ్నేశ సమధాతు మలక్రియ.
<laughs>
అదే అమ్మా, అంటే diet, balanced diet, as I said, more of protein, no junk, less fat. So ఇలా ఫుడ్స్ తీసుకోవడం, మన traditional foods rich in fiber, ఇవన్నీ తీసుకోవడం, బ్యాలెన్స్ డయట్. మీరు millets, actually as you said millets, I encourage, definitely encourage millets for weight loss and healthy this thing. So second thing is a physical activity. Physical activity మీరు ఇంట్లో any form of physical activity for that matter. ఏం జిమ్కి వెళ్ళి చేయాలనే లేదు. మీరు ఇంట్లో ఉండి ఇంట్లో యోగా మ్యాట్ మీద చేసే ఎక్సర్సైజ్ కూడా కదిలా ఎంత అయితే అంత definitely keep moving, అదొకటి ఇంపార్టెంట్.
వీలైనంత ఎక్కువగా బాడీ కదిల్చడానికి ప్రతి దాన్ని వెళ్ళి తీసుకుని వచ్చేలాగా.
ఇంకా చాలా మంది ఎస్ఐ ఈవెన్ రిటైర్ అయిపోయాను, నేను జాబ్ వదిలిపెట్టేస్తా. Actually I recommend even retire అయిన తర్వాత కూడా you have to take up some job and be active, physically active అండి. అదే కాకుండా అడిక్వేట్ స్లీప్. చాలా వరకు స్లీప్ అందరూ నెగ్లెక్ట్ చేస్తారు, especially screen time, night time screen watching చాలా ఎక్కువ ఉంటుంది చాలా మందికి.
అవును.
మనం ఇప్పుడు ఇంట్లోనే ఓటీటీ ప్లాట్ఫామ్, వెబ్ సిరీస్ అవన్నీ ఉంటాయి కదా, దానివల్ల నిద్ర అనేది చాలా మందికి అఫెక్ట్ అవుతున్నది.
అవును. అవును.
Sound sleep at least 6 to 8 hours of 8 hours అని చెప్తాను. More you sleep the better. So 8 hours of adequate sleep and yeah priorities, లైఫ్లో ప్రయారిటీస్ సెట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. సో ఏది ఇంపార్టెంట్ నాకు హెల్త్ మీద ఫోకస్ చేస్తే హెల్తీగా ఉంటాం, డబ్బు మీద ఫోకస్ చేస్తే అదే అది పెరుగుతుంది, మిగతా అన్ని పోతాయి.
ఓకే.
పిల్లలు బాగుండాలి, పిల్లల మీద ఫోకస్ చేస్తే పిల్లలు బాగా ఎదుగుదలకి వస్తారు. సో ప్రయారిటీ సెట్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు. సో ఓన్లీ ఒకటే ఇంపార్టెంట్ కాకుండా ఎవ్రీథింగ్ is equally important అనేది ఒక ఫుల్ మీల్ లాగా ఎంజాయ్ చేయాలి లైఫ్ అనేది.
రైట్ అండి. Thank you so much Dattaram గారు, చాలా విషయాలు మాకు తెలియజేశారు. Thank you so much అండి.
ఓకే అమ్మా, thank you so much, thank you.
So చూసారు కదా, మరి హెల్తీ లైఫ్ స్టైల్ ఎలా అలవాటు చేసుకోవాలో మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune to plus TV, సకలం సమ్మేళనం. సో చూసారు కదా, మరి హెల్తీ లైఫ్ స్టైల్ ఎలా అలవాటు చేసుకోవాలో మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune to plus TV, సకలం సమ్మేళనం.